ఈ రోజు బాపట్ల పట్టణంలోని జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికులు గోగన ఆదిశేషు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గోగన ఆదిశేషు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పంతొమ్మిది నెలల్లో బాపట్ల నియోజకవర్గ ఎమ్మెల్యే వేగేశన నరేంద్రవర్మ, ఎంపీ తెన్నేటి కృష్ణప్రసాద్ కూడా ఈ ఒక్క నియోజకవర్గంలో దివ్యాంగులకు ఒక చిన్న పని కూడా చేయకుండా వారి యొక్క సమస్యలను పరిష్కరించకుండా చిన్న చూపు చూస్తున్నారని గోగన ఆదిశేషు అన్నారు.
నా పేరు గోగన ఆదిశేషు, జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికుడిగా పనిచేస్తున్నాను. అదేవిధంగా బాపట్ల నియోజకవర్గ ఎమ్మెల్యే వేగేశ్న నరేంద్రవర్మ గారు, బాపట్ల ఎంపీ తెన్నేటి కృష్ణప్రసాద్ గారు ఇద్దరు కూడా ఈ పంతొమ్మిది నెలల్లో కూడా దివ్యాంగుల ఒక సమస్యలను కూడా ఒక్కడు కూడా పరిష్కరించలేదు. దివ్యాంగులు కూడా ఒక చిన్న ట్రైసైకిల్ కూడా ఇవ్వలేదు. అంటే దివ్యాంగులు అంటే అంత చిన్న చూపా అని చెప్పి ఎమ్మెల్యే గారు ఎంపీ గారికి అడుగుతూ ఉన్నా. అంటే దివ్యాంగుల సంఘాల వారు మేము జనసేన పార్టీలో పనిచేస్తూ మరి కూటమి గెలుపు కోసం, వారిద్దరి గెలుపు కోసం మేము పనిచేసి ఉన్నాం. మరి మమ్మల్ని ఎవరిని కూడా కలుపుకొని వెళ్లకుండా వారిద్దరు కూడా ఒంటెద్దు పోకడ కోసం ఈ యొక్క ఈ యొక్క బాపట్ల నియోజకవర్గంలో మరి ఇంతవరకు కూడా దివ్యా ఒక్క దివ్యాంగుడు కూడా ఒక చిన్న బండి కూడా ఇవ్వకుండా దివ్యాంగుల విషయాన్ని కూడా మరి మాట్లాడకుండా ఉన్నారు. అదేవిధంగా కూటమి ముఖ్యమంత్రి వర్యులు, కూటమి ఉప ముఖ్యమంత్రి వర్యులు ఇద్దరు కూడా దివ్యాంగులకి రాష్ట్రంలో పెద్దపీట వేస్తూ ఉంటే బాపట్ల నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యే కానీ మరి ఎంపీ కానీ దివ్యాంగులని వారు చిన్న చూపు చూస్తున్నారని చెప్పి కూడా తెలియజేస్తూ ఈ యొక్క కూటమిలో ఉన్న కూటమికి ఇబ్బంది కలిగే పని మీరు చేయొద్దని చెప్పి కూటమిలో ఉన్న మరి మీ ఇద్దరు కూడా దివ్యాంగులకి ఈ యొక్క నియోజకవర్గంలో ఈ యొక్క పార్లమెంట్ పరిధిలో దివ్యాంగులందరూ కూడా వారి యొక్క ఉపకరణాలు, వారి యొక్క సమస్యల్ని పరిష్కరించాలని చెప్పి కూడా మరి కూటమిలో పనిచేస్తున్న మరి ఎమ్మెల్యే వేగేశ్న నరేంద్రవర్మ గారిని, ఎంపీ తెన్నేటి కృష్ణప్రసాద్ గారికి కూడా మా యొక్క జనసేన పార్టీ నుంచి జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికుడిగా మరి నేను మరీ మరీ తెలియజేస్తూ ఉన్నానని చెప్పి కూడా జై జనసేన, జై జై జనసేన, జై పవన్ కళ్యాణ్.